మరి 2025 సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాన్ స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి 2 లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమవుద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఇప్పుడు కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు 30,000 జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదన్నా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక 8 మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దాన్ని తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహ ప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టిన అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందన్నో తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగా మరి అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమి విలువ తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే, ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతుంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుంటా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మరి 2025లో మీరు ప్రయత్నం బట్టి ఒక 90 రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరంలో వృషభ రాశి వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలి, వారికి ఈ సంవత్సరంలో కలిసి వచ్చే అదృష్టం ఏంటి, ముందుగా వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అంటే ఎక్కువగా మనం సంవత్సర ఫలితాలు అనుకునేటప్పుడు మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహు, కేతువు ఈ గ్రహాలనే మనం ప్రధానంగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి అటువంటిది ఈ వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం మార్చి 29వ తారీఖు నుంచి ఒక అద్భుతమైనటువంటి అదృష్టయోగం ఏర్పడబోతుంది. సుమారుగా మళ్ళా ఒక 30 సంవత్సరాల తర్వాత అనుకుందాం. అది ఏ విధంగా అంటే శని భగవానుడు 11వ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మార్చి నెలాఖరికల్లా వీళ్ళకి లాభస్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ఒక విధంగా మరి ఇంచుమించుగా వీళ్ళకి ఏప్రిల్ 2025 నుంచి ఒక 2.5 సంవత్సరాల పాటు 11వ స్థానంలో సంచరించబోయే శని భగవానుడు అనేక రకాల శుభాల్ని, అదృష్టాన్ని కలగజేయడం జరుగుతుంది. ఒక విధంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో వారు లైఫ్ సెటిల్మెంట్ జరగబోతుంది. ముఖ్యంగా ప్రస్తుతం దశమ స్థానంలో శనిగ్రహ సంచారం చాలా వరకు ఈ జాతకులకి ఇంచుమించుగా మనకి ఈ సంవత్సరం అంటే 2024 సంవత్సరం మార్చి 29 వరకు వృత్తిపరంగా చాలా స్ట్రగుల్ పడడం జరుగుతుంది. ఎంత ప్రయత్నం చేసినా వృత్తిలో ఏమాత్రం అభివృద్ధి లేకపోవడం, అలాగే గృహ సంబంధించిన విషయాల్లో చాలా వరకు సక్సెస్ లేకపోవడం, ఎటువంటి స్థిరాస్తి కొనాలన్నా సొంత గృహం కొనాలన్నా ఏదో విధంగా అది వాయిదా పట్టు జరిగింది. అలాగే ఏదో మనం మంచి పని చేద్దాం అనుకున్న సమయంలో ఏదో ఒక ఖర్చు రావడం, ఆ పని అలా పెండింగ్ రావడం కూడా జరిగింది. అంటే సమానంగా మరి కర్మస్థానంలో శని భగవానుడు ఏదో ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మీ మీద పెట్టడం వల్ల మరి ఇంచుమించుగా మీరు సొంతానికి ఏదన్నా గృహం లాంటిది ఏర్పరచుకోవడంలో చాలా ఇబ్బంది పడడం జరిగింది ఈ సమయంలో. అదే మీకు 29 మార్చి తర్వాత లాభస్థానంలోకి రాబోతున్నటువంటి శని భగవానుడు మీకు ఒక విధంగా 11వ స్థానంలోకి వస్తూ ఇంకా అద్భుతమైన అదృష్టం ఏంటంటే ఇంచుమించుగా మనకి మే 19వ తారీఖు వరకు, మే 19 వరకు కూడా రాహుగ్రహం 11వ స్థానంలో ఉండడం, అలాగే శని భగవానుడు కూడా అదే స్థానంలో చేరడం, ఇంచుమించుగా మీకు అది సుమారుగా ఒక 50 రోజులు ఈ శని భగవానుడు రాహు భగవానుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఈ వృషభ రాశి వారికి విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే విదేశంలో మీరు ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే విదేశంలో ఉన్నటువంటి మీ మిత్రులు మీ యొక్క అభివృద్ధికి సహాయపడతారు. అలాగే మీరు కొత్త ఉద్యోగ అన్వేషణ కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు మరి మీకు ఈ ఏప్రిల్ నెల ప్రారంభం నుంచే ఇటువంటి అదృష్టయోగం పట్టబోతుంది. అలాగే చాలా వరకు ప్రస్తుతం విదేశంలో చదువు కొరకు వెళ్ళినటువంటి విద్యార్థులు అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చాలా కాలంగా ఈ వృషభ రాశి వారికి మనకు వచ్చినటువంటి క్లయింట్స్లో చాలామంది ఈ ఉద్యోగపరమైన ఇబ్బందులు విదేశంలో ఉన్నవాళ్ళు ఇబ్బంది పడడం జరుగుతుంది. అటువంటి వాళ్ళకి ఈ ఏప్రిల్ నెల నుంచి మీరు ఎటువంటి ఉద్యోగం కొరకు ఆశిస్తున్నారో అటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అంటే చాలా వరకు విదేశంలో ఉన్న వాళ్ళకి, అది యూకే అవ్వచ్చు, యుఎస్ అవ్వచ్చు, కెనడా అవ్వచ్చు, వాళ్ళు మాత్రం కొంతవరకు ఇంతకాలంగా మీరు ఉద్యోగం లేకపోయినా అక్కడ చాలా వరకు ఏదో విధంగా స్ట్రగుల్ పడుతూ ఉండడం జరిగింది. కానీ తొందరపడి వచ్చేయకుండా సుమారుగా మీరు మార్చి నెలాఖరు వరకు వెయిట్ చేస్తే ఏప్రిల్ నెల నుంచి మీకు ఖచ్చితంగా మంచి ఉద్యోగం రాబోతుంది. అలాగే గురుగ్రహం ప్రస్తుతం రాశిలో ఉన్నటువంటి గురువు మిమ్మల్ని అనేక విధాలుగా ప్రోత్సహిస్తూ 15 మే నుంచి ధనస్థానంలోకి రాబోతున్నాడు. ధనస్థానంలోకి వచ్చినటువంటి గురువు మీకు ఈ కామత్రికోణం అంటే మీకు 2, 6, 10 స్థానాలను యాక్టివేట్ చేయడం వల్ల, లాభాధిపతిగా గురువు ధనస్థానంలోకి రావడం వల్ల మీకు ఆర్థిక పరంగా చాలా వరకు సక్సెస్ రాబోతుంది. అలాగే వివాహానికి ఉన్నటువంటి ప్రతిబంధకాలు కూడా తొలుగుతాయి. ముఖ్యంగా ఎవరైతే మనకి ఈ వృషభ రాశిలో ఉన్నవాళ్ళు సొంత గృహం కోసం కొంతకాలంగా ప్రయత్నం చేస్తున్నా, చేతిలో ఎంత ధనం ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా ఈ గృహం కొనుక్కునే ప్రయత్నాలు చాలా వరకు వాయిదా పడడం జరిగింది. మరి అటువంటి వారికి ఈ ఏప్రిల్ నెలలో మరి మీ యొక్క కొత్త గృహానికి ప్రయత్నాలు ప్రారంభిస్తే 100% మీరు మే నెల నాటికి, మే 15 ఇంచుమించుగా మే నెలలో నూతన గృహప్రవేశం చేయడానికి చాలా వరకు స్థితులు అనుకూలంగా ఉన్నాయి. చాలా వరకు దానికి తగిన ధనం కూడా మీకు మరి ఈ గురుగ్రహ ప్రభావం వల్ల సమకూరుతుంది. అందువల్ల ఏంటంటే ఎవరైతే గృహం కోసం ప్రయత్నం చేస్తున్నా వాళ్ళు కంపల్సరిగా మరి ఆ గృహ ప్రయత్నాలు ప్రారంభించండి. సాధారణంగా ఈ మనకి వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి చాలా వరకు వాళ్ళు ప్రస్తుతం నివసిస్తున్నటువంటి గృహంలో ఆగ్నేయ సంబంధించినటువంటి దోషాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకి ఈ రాశికి అధిపతి శుక్రుడు అవటం వల్ల మరి వాస్తు ప్రకారం గృహంలో ఆగ్నేయ దిక్కుకి శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చాలా వరకు ఈ వృషభ రాశి వారు జీవితంలో అభివృద్ధి చెందడం లేదు. ఈ రాశిలో జన్మించినటువంటి అమ్మాయిలకి వివాహం అవడం లేదు. అలాగే ఈ వృషభ రాశి యజమానిగా ఉన్నటువంటి గృహంలో వారి యొక్క స్త్రీలకి, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి లేదా భార్యకి ఏదో విధమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆ ఇంట్లో మగవాళ్ళకి ఏదో ఒక బలహీనత వల్ల ఏదో విధంగా ధనాన్ని వృధా చేయడం, కాలాన్ని వృధా చేయడం చేస్తూ ఉంటారు. అందువల్ల ముందుగా మరి ఎందుకంటే ప్రస్తుతం కుజుని యొక్క స్థితి బలహీనంగా ఉండడం వల్ల ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఆగ్నేయ దోషాలు కొంతవరకు ఆ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ముందుగా మీరు ఈ సమయంలో ఒక విధంగా ఆగ్నేయ దోషాలు సరిచేసుకుంటే మరి ఫేవర్గా రాబోతున్నటువంటి శని గురువుల ప్రభావం మీకు చాలా వరకు సొంత గృహాన్ని అలాగే రుణాల నుంచి బయటపడే సమయం ఆసన్నమైంది. స్వస్తి.